నమస్తే, welcome to LCN news.
Tirupati జిల్లా గూడూరు డివిజన్ ఈ నెల చివరి 2 రోజులు పండుగల సందర్భంగా వరుసగా సెలవు దినములు కాబట్టి పెద్దలు, యువకులు ద్విచక్ర వాహనంలో ప్రయాణించే అప్పుడు హెల్మెట్ ధరించాలని, ఫోర్ వీలర్లో వెళ్లే వాళ్ళు సీట్ బెల్ట్ ధరించాలని, ఓవర్ స్పీడ్ వెళ్లకుండా నిదానంగా వెళ్లాలని, ఈ రెండు పెద్ద పండుగల సందర్భంగా ఎలాంటి ప్రమాదాలు కానీ ఇబ్బందులు కానీ జరగకుండా సంతోషంగా జరుపుకోవాలని Gudur division assistant motor vehicle inspector K Prabhakar కోరారు. ముఖ్యంగా గూడూరు నియోజకవర్గంలోని కాలేజీ విద్యార్థులు ద్విచక్ర వాహనాలలో వెళ్లే వాళ్ళు ట్రిపుల్ రైడింగ్ చేస్తున్నారని, హై స్పీడ్ లో వెళ్తున్నారని చాలాసార్లు హెచ్చరించామని, డ్రైవింగ్ లైసెన్స్ కూడా తీసుకోవట్లేదని, ఈ మధ్య కాలంలో చాలా కేసులు బుక్ చేశామని అన్నారు. తల్లిదండ్రులు తమ బిడ్డల భవిష్యత్తు పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. ప్రయాణికులు ప్రభుత్వ నియంత్రణలు అధిగమించకుండా ప్రయాణించాలని అన్నారు. ఎలాంటి ఇబ్బందులు, ప్రమాదాలు లేకుండా ఈ ముఖ్యమైన రెండు పండుగలను సంతోషదాయకంగా జరుపుకోవాలని కోరుతూ గూడూరు నియోజకవర్గ ప్రజలకు ఉగాది మరియు రంజాన్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు.
నమస్తే అండి, నా పేరు Prabhakar Rao, assistant motor vehicle inspector, RTO office Gudur. ఈ ప్రెస్ మీట్లో తెలియజేయడం ఏంటంటే, ముఖ్యంగా 2 డేస్ మనకి హాలిడేస్ వస్తున్నాయి, రెండు పెద్ద ఫెస్టివల్స్ వస్తున్నాయి మనకి, ఉగాది మరియు రంజాన్. కాబట్టి స్టూడెంట్స్ అందరూ కూడా కొద్దిమందికి, చాలామందికి హాలిడేస్ ఇచ్చారు. మీరందరూ కూడా ఈ హాలిడేస్లో, ఈ ఫెస్టివల్స్లో టూ వీలర్ వాళ్ళైతే అందరూ హెల్మెట్ ధరించండి. ప్లస్ ఫోర్ వీలర్ డ్రైవ్ చేసే పిల్లలందరూ కూడా ఏం చేస్తుంటే ఖచ్చితంగా సీట్ బెల్ట్ ధరించండి. ఓవర్ స్పీడ్ వెళ్ళొద్దు, ట్రిపుల్ రైడింగ్ వెళ్ళొద్దు. ఈ రెండు ఫెస్టివల్స్ అన్నీ కూడా సంతోషంగా, ఎటువంటి చిన్న యాక్సిడెంట్స్ కూడా లేకుండా సంతోషంగా మీ కుటుంబంతో మీరు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆర్టీఓ డిపార్ట్మెంట్ తరఫున, ఆర్టీ డిపార్ట్మెంట్ కోరుకుంటున్నాము. మరి ముఖ్యంగా ఏంటంటే, గూడూరు నియోజకవర్గంలో మొత్తం ఎక్కువ భాగం పిల్లలందరూ ట్రిపుల్ రైడింగ్ చేస్తున్నారు, హై స్పీడ్లో వెళ్తున్నారు. దీని మీద మేము చాలా కేసెస్ బుక్ చేసాము. డ్రైవింగ్ లైసెన్స్ ఎవరు తీసుకోవడం లేదు, 18 ఇయర్స్ నిండినా కూడా. వాళ్ళని తెలియజేయడం ఏంటంటే, ట్రిపుల్ రైడింగ్స్ వెళ్ళొద్దు, హెల్మెట్ ధరించండి, ఓవర్ స్పీడ్ వెళ్ళొద్దు, అందరు డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోండి. మీకు ఇక్కడ సర్వీస్ అందుబాటులో ఉంటాయి. ఇక్కడ కారులో వెళ్ళి ఎవరు సీట్ బెల్ట్ వేసుకోండి, సేఫ్టీగా డ్రైవ్ చేయండి. ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మా డిపార్ట్మెంట్ కోరుకుంటున్నాము. గూడూరు ప్రజలకు రేపు జరిగే పండుగ ఉగాది శుభాకాంక్షలు మరియు సోమవారం రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.